Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక సరికొత్త horror స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీ లాస్ట్ వరకు విని ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి horror stories ఇష్టపడే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఇది అజయ్ లైఫ్లో జరిగిన ఒక భయంకరమైన కథ. తనది ఒక చిన్న కుటుంబం. అమ్మా, నాన్న, అన్నయ్య, అజయ్. అజయ్ వాళ్ళ అన్నయ్యకు సిటీలో జాబ్. అజయ్కి 10th final public exams అయిపోయాయి. అలా ఫ్రెండ్స్తో కలిసి హాలిడేస్ ఎంజాయ్ చేసేవాడు. అజయ్ తన స్నేహితుల కన్నా చాలా ధైర్యవంతుడు. ఎప్పుడూ తన మాట నెగ్గాలన్న పట్టుదల ఉన్నవాడు. అతడు దయ్యాలను భూతాలను అస్సలు నమ్మేవాడు కాదు. ఇవన్నీ కథలోనే వినడానికి బాగుంటాయి, నిజ జీవితంలో చెప్పేవన్నీ కల్పితాలే అనే స్వభావం గలవాడు. తెలంగాణలోని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామానికి కొంచెం దూరంలో ఒక పాత శ్మశాన వాటిక ఉంది. చాలా కాలంగా అక్కడ వింత సంఘటనలు జరుగుతున్నాయని ఊర్లో పెద్దలు చెప్పుకునేవారు. రాత్రిపూట ఎవ్వరు అక్కడ వెళ్ళినా ఆ తర్వాత వారికి తెలియని అనుభవాలు ఎదురయ్యేవి. అజయ్కి ముగ్గురు ఫ్రెండ్స్, కిషోర్, రాహుల్, సందీప్. పక్కూర్లో కొత్తగా రిలీజ్ అయిన సెకండ్ షో సినిమాకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు. అజయ్ రాత్రి భోజనం చేసి అమ్మకు త్వరగా వస్తానని చెప్పి తన ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి సినిమాకు బయలుదేరాడు. సినిమా అయిపోయేసరికి రాత్రి 12 అయ్యింది. ఆ రోజు అమావాస్య. ఫ్రెండ్స్ అందరూ తిరిగి ఊరికి వస్తుండగా కిషోర్ అన్నాడు, రేయ్, వద్దంటే వినలేదు, ఇప్పుడు చూడండి ఎంత రాత్రి అయిపోయిందో. మళ్ళీ ఆ పాత శ్మశాన వాటిక పైనుంచి వెళ్ళాలి. ఆ ప్లేస్ అస్సలు మంచిది కాదంటే విన్నారా? కిషోర్ చాలా భయస్థుడు. దయ్యాలు భూతాలు ఉన్నాయని నమ్ముతాడు. నువ్వు ఇవన్నీ నమ్ముతావా అంటాడు అజయ్. ఈ దయ్యాలు ఆత్మలు అన్నీ కల్పనలే అంటూ ధైర్యంగా చెప్తాడు. అజయ్ ఒప్పుకో, నువ్వు కూడా భయపడతావు అంటూ సందీప్ నవ్వుకున్నాడు. అయితే నీకొక బెట్ అని సందీప్ చెప్తాడు. తన ధైర్యాన్ని నిరూపించుకోవాలని మనసులో పట్టుదల పెంచుకున్నాడు. ఆ బెట్టుకి ఒప్పుకున్నాడు. అప్పటికి రాత్రి 1 గంట అవుతుంది. అర్ధరాత్రి 1 గంటకు నువ్వు ఒక్కడివే శ్మశానానికి వెళ్ళి అక్కడ చివర ఉన్న పాత చెట్టును తాకి అక్కడ ఉన్నట్టు ఫోటో క్లిక్ చేసుకుని వచ్చేయాలి. అయినా నువ్వు భయపడకుండా నిజంగా వెళ్తావా అంటూ కిషోర్ కాస్త అనుమానంగా చూశాడు. అబ్బే, ఇది కూడా ఒక ఛాలెంజ్ అనుకుంటున్నారా? నేను వెళ్ళి వస్తాను, ఆ తర్వాత మీరు నన్ను హీరో అని ఒప్పుకోవాలి అన్నాడు అజయ్ ఎలాంటి సందేహం లేకుండా.
అయితే సరే, నువ్వు భయపడ్డా మధ్యలోనే తిరిగి వెనక్కు వచ్చేసినా నువ్వు బెట్టు ఓడిపోయినట్టే. అప్పుడు మా ముందు నువ్వు లూజర్ అని ఒప్పుకోవాలి అన్నారు తన ఫ్రెండ్స్. అర్ధరాత్రి 1:30. చీకటి ఇంకా పెరిగింది. గాలి ఒక్కసారిగా చల్లబడింది. చెట్లు కదలడం లేదు. అజయ్ ఒక్కడే శ్మశానం వైపు అడుగులు వేశాడు. అతనికి తెలియదు, ఈ బెట్ అతని జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అజయ్ ఒక్కడే శ్మశానంలోకి వెళ్ళాడు. చుట్టూ పూర్తిగా నిశ్శబ్దం. గాలి కూడా కదులుతున్నట్లు అనిపించట్లేదు. తను నడుస్తున్న కొద్దీ ఒక్కసారిగా వాతావరణం చల్లగా మారింది. అతనికి మెల్లగా భయం వేస్తున్నా పైకి ధైర్యాన్ని కోల్పోవద్దని గుండె దిట్ట చేసుకొని ముందుకు సాగాడు. శ్మశానంలో ఓ చెట్టు దగ్గరికి రాగానే కొంత దూరంలో ఎవరో కదులుతున్నట్లు అజయ్కి అనిపించింది. అతను వెంటనే ముందుకు వెళ్ళి చూశాడు. ఓ నల్లటి చొక్కా వేసుకున్న వ్యక్తి తల కిందికి వంచి నిలబడి ఉన్నాడు. అజయ్ ధైర్యంగా ఎవరు అక్కడ అని అడిగాడు. ఆ వ్యక్తి తన తల పైకి లేపి నేరుగా అజయ్ని చూశాడు. ఆ క్షణంలోనే ఆ వ్యక్తి కళ్ళు రక్తం రంగులో మెరుస్తూ ఉన్నాయి. అతని మొహంలో భయంకరమైన చిరునవ్వు. ఊహించని విధంగా అతని శరీరం తేలియాడుతున్నట్లు అనిపించింది. అజయ్ ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తడం మొదలుపెట్టాడు. కానీ ఎంత పరిగెత్తినా శ్మశానం ముగింపు కనిపించడం లేదు. ఇంతలో వెనకాల ఎవరో నెమ్మదిగా నవ్వుతున్న శబ్దం వినిపించింది. ఒకసారి తిరిగి చూసి మళ్ళీ ముందుకు చూసేసరికి అతని ఎదుటే ఆ వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఇప్పుడు వెళ్ళడం అంత ఈజీ కాదు అని వినిపించింది. ఆ క్షణం అజయ్ గొంతులో నుంచి మాట రావడం లేదు. నడవడానికి కూడా శరీరం సహకరించటం లేదు. తన చేతులు, కాళ్ళు వణుకుతున్నాయి. అతను మామూలు మనిషి కాదని అర్థమైంది. అజయ్కు స్పష్టంగా తెలిసింది ఇక్కడ ఏదో ఆత్మ ఉందని. కొంచెం ధైర్యం తెచ్చుకొని మెడలో ఉన్న రుద్రాక్షమాలను గట్టిగా పట్టుకున్నాడు. మనసులో భగవంతుని పేరు జపించడం మొదలుపెట్టాడు. ఆ క్షణంలోనే ఒక్కసారిగా గాలి గట్టిగా ఊపిరి లాగినట్లుగా మారిపోయింది. తన కళ్ళు మూసుకొని భగవంతుణ్ణి ప్రార్థించగానే ఆత్మ గట్టిగా అరుస్తూ మాయమైపోయింది. అప్పుడే అజయ్ అక్కడే నేల మీద కుప్పకూలిపోయాడు. బయట అజయ్ కోసం ఎదురు చూస్తున్న కిషోర్, రాహుల్, సందీప్ అజయ్ ఎంతసేపటికి బయటకు రాకపోయేసరికి చాలా భయపడ్డారు. రేయ్ పదండ్రా, వెళ్ళి అజయ్ వాళ్ళ అమ్మ నాన్నకి విషయం చెబుదాం, వాళ్లే అజయ్ని వెతికి తీసుకొస్తారు అని కిషోర్ అన్నాడు. ఉదయం 6 గంటలకు ముగ్గురూ వెళ్ళి అజయ్ వాళ్ళ అమ్మ నాన్నకు జరిగిందంతా చెప్పారు. అజయ్ అమ్మ నాన్న ముగ్గురిపై కోప్పడ్డారు. ఆ తరువాత శ్మశానానికి వెళ్ళి అక్కడే పడి ఉన్న తమ కొడుకుని చూసి ఇంటికి తీసుకొచ్చారు.
అతను ఇంకా పూర్తిగా కోలుకోలేదు. అతనికి తలనొప్పి, ఒంట్లో బలహీనత పెరుగుతూనే ఉంది. రాత్రులు నిద్రలోనే ఒక్కసారిగా కేకలు వేస్తూ నిద్రలోంచి లేచేవాడు. తల్లిదండ్రులు ఎంత ప్రయత్నించినా అతను ఎవరితో మాట్లాడేవాడు కాదు. ఒక రాత్రి అతని తల్లి అతని గదిలోకి వెళ్ళి చూసింది. అజయ్ బెడ్ పైన కూర్చొని ఖాళీగా గోడను చూస్తూ ఉన్నాడు. అజయ్, నీకేమైంది అని అడిగింది. అతను నెమ్మదిగా తల తిప్పి తన తల్లి వైపు చూసి నవ్వాడు. కానీ ఆ నవ్వులో ఒక భయం, ఒక విచిత్రమైన చేదు అనుభూతి కనిపించింది. అమ్మ, అతను ఇంకా పోలేదు. ఆ మాట విని ఆమె ఒక్కసారిగా భయంతో వెనక్కి వెళ్ళిపోయింది. అజయ్ వాళ్ళ నాన్న భయంతో తనకు తెలిసిన తాంత్రికుడిని పిలిపించారు. అతను వచ్చి ఇంట్లోని వాతావరణాన్ని గమనించి వెంటనే అజయ్ దగ్గరికి వెళ్ళాడు. అతని కళ్ళలోకి చూడగానే అతను ఏదో తెలుసుకున్నట్లుగా అయిపోయాడు. ఈ బాలుడు ఎవరినైనా చూస్తూనే ఉంటాడు. ఇది చాలా ప్రమాదకరం అని అన్నాడు. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు భయంతో తడబడిపోయారు. ఆ శ్మశానంలో ఏదో బలమైన శక్తి ఉంది. అది ఇతనిని పూర్తిగా వదలలేదు అంటూ ఆయన గదిలో ప్రదక్షిణాలు చేస్తూ కొన్ని మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. అజయ్ ఒక్కసారిగా భయంకరమైన కేకలు వేసి నేలపై పడిపోయాడు. అతని శరీరం వణికిపోతుంది. ఆ తాంత్రికుడు చేతిలోని ఒక నిమ్మకాయ ఒక్కసారిగా చీలిపోయి అందులో నుంచి నల్లని ద్రవం కారడం మొదలైంది. ఇది భయంకరమైన శక్తి. ఈ బాలుడిని వెంటనే తంత్రబద్ధంగా రక్షించాలి. లేదంటే అతని జీవితం ప్రమాదంలో పడుతుంది. అమావాస్య రోజు ఇక్కడికి తిరిగి వెళ్ళి మంత్రపూతనను మంత్రించాలి. లేకపోతే అతని శరీరంలోకి ఆ ఆత్మ పూర్తిగా ప్రవేశించవచ్చు. ఆ మాటలు విని తల్లిదండ్రులు భయపడిపోయారు. కానీ తప్పని పరిస్థితుల్లో అంగీకరించారు. మరో అమావాస్య అర్ధరాత్రి తాంత్రికుడు, అజయ్, అతని తల్లిదండ్రులు అందరూ కలిసి శ్మశానానికి బయలుదేరారు. శ్మశానానికి చేరుకోగానే గాలి ఒక్కసారిగా గట్టిగా ఊపిరి లాగినట్లుగా మారిపోయింది. చెట్లు ఒక్కసారిగా ఊగిపోతూ భయంకరమైన శబ్దాలు చేస్తున్నాయి. అక్కడికి చేరిన వెంటనే మంత్రగాడు ఆ చెట్టు దగ్గర ఉన్న ప్రాంతానికి వెళ్ళి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. అజయ్ భయంకరమైన స్వరంతో అరవడం మొదలుపెట్టాడు. అతని భయంకరమైన స్వరం నుండి ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇదంతా మాది అని భయంకరంగా వినిపించింది. ఆ తాంత్రికుడు ప్రహ్లాద నారాయణ మంత్రాన్ని వేగంగా చదవడం మొదలుపెట్టాడు. కాసేపటికి గాలి పూర్తిగా ఆగిపోయింది. అజయ్ శరీరం ఒక్కసారిగా తేలియాడినట్లుగా అనిపించింది. ఇదంతా చూసిన తల్లిదండ్రులు భయంతో వణికిపోయారు.
ఆ తాంత్రికుడు నిమ్మకాయ, గంధాన్ని నలిపి అతని తల మీద చల్లాడు. ఆ క్షణమే ఒక గట్టి అరుపు వినిపించింది. శ్మశానంలోని చెట్లన్నీ ఒక్కసారిగా కదిలిపోయాయి. ఒక్కసారిగా అజయ్ గట్టిగా అరుస్తూ కింద పడిపోయాడు. అప్పటికి ఆ ఆత్మ స్థానంలోనే చూర్ణమైపోయింది. అజయ్ కోలుకున్నాడు. అతని శరీరం సాధారణ స్థితికి వచ్చింది. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. తల్లిదండ్రులు ఆనందంతో కన్నీరు పెట్టుకున్నారు. కొన్ని రోజుల తర్వాత అజయ్ వాళ్ళ అమ్మతో, నాకు అంతా గుర్తుందమ్మా, కానీ నేను ఇంకెప్పుడూ శ్మశానానికి వెళ్ళను. ఎందుకంటే అక్కడ ఇంకా ఎవరో ఉన్నారు. అప్పటి నుండి ఆ ఊరి ప్రజలు ఎప్పుడూ ఆ శ్మశానం వైపు చూడలేదు. కొన్ని రహస్యాలు ఎప్పటికీ తెలియకపోవడమే మంచిది.